నల్సార్ యూనివర్సిటీ ఆఫ్ లా భారత రాజ్యాంగం మీద ఒక షార్ట్ కోర్స్ని మీ ముందుకు తీసుకొస్తుంది. ఇవాళ మనం ఎన్నికల కమిషన్ గురించి మాట్లాడుకుందాం. ప్రజాస్వామ్య సమాజంలో స్వేచ్ఛాయుతమైన నిష్పక్షపాతమైన ఎన్నికల నిర్వహణే మూల స్తంభం. ప్రజాస్వామ్యక సూత్రాలను పరిరక్షించడంలో ఎన్నికల సంఘం కీలక పాత్ర పోషిస్తుంది. భారతదేశం దాని ప్రారంభంలోనే ప్రతి పౌరునికి ఓటు వేసే హక్కుని భారత రాజ్యాంగం ఇచ్చిన తర్వాత పోలింగ్ బూత్లలో జనాల ఉత్సాహాన్ని చూసి దీన్ని రాజ్యాంగం యొక్క ఆమోదన అని రాజ్యాంగం రాసిన వాళ్ళు అనుకున్నారు. రిగ్గింగ్ లేక అవకతవకలను లేకుండా కనిష్ట ఆరోపణలతోటి, అంటే మినిమం ఎలిగేషన్స్ తోటి ఇన్నేళ్లుగా ఎలక్షన్స్ నిర్వహించడం మన ఎలక్షన్ కమిషన్కి ఆ ఘనత దక్కుతుంది. ఎన్నికల కమిషన్కి అధికారం కల్పించేలా రాజ్యాంగంలో ఉన్న నిబంధనల గురించి మనం మాట్లాడుకుందాం. ఆర్టికల్ 324 ఎన్నికల కమిషన్ను ఏర్పాటు చేసింది. ఎలక్టోరల్ రోల్స్ తయారీలో పార్లమెంట్, రాష్ట్ర శాసనసభలు, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఎన్నికలు అన్నిటినీ ఎలక్షన్ కమిషన్నే నిర్వహిస్తుంది. ఎన్నికల కమిషన్లో ప్రధాన ఎన్నికల కమిషన్ అంటే చీఫ్ Election Commission CEC, మరి రాష్ట్రపతి నిర్ణయించే ఇతర ఎన్నికల కమిషన్స్ అంటే ఈసీలు ఉంటారు. రాష్ట్ర స్థాయిలో ఆర్టికల్స్ 243K మరి 243ZA రాష్ట్ర ఎన్నికల కమిషన్ను ఏర్పాటు చేస్తుంది. అయితే రాష్ట్ర ఎన్నికల కమిషన్ పంచాయతీలకి, మున్సిపాలిటీకి ఎలక్షన్స్ నిర్వహిస్తుంది. Election Commission నియామక ప్రక్రియని మనం ఒక నిమిషం చూస్తే ఆర్టికల్ 324లోనే పార్లమెంట్ చట్టం చేస్తే తప్ప అపాయింట్మెంట్ పవర్ మనం రాష్ట్రపతికి ఇచ్చాం. ఈ విషయాల్లో రాష్ట్రపతి కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ సలహా మేరకు పనిచేస్తారు. అయితే Election Commission యొక్క స్వాతంత్రతను అంటే ఇండిపెండెన్స్ని స్థిరపరచడానికి సుప్రీంకోర్టు న్యాయమూర్తికి గల టెన్యూర్ ప్రొటెక్షన్ అంటే పదవీ సురక్ష మనం ఎలక్షన్ కమిషనర్కి కూడా ఇచ్చాం. చీఫ్ Election Commission యొక్క సేవా షరతులను నియామకం తర్వాత అతనికి ప్రతికూలంగా మార్చడానికి వీలుపడదు. దీంతో సిఈసికి మరింత రక్షణ భారత రాజ్యాంగం కల్పించింది. సిఈసి సిఫార్సుకి మాత్రమే మిగతా ఎలక్షన్ కమిషనర్స్ని పదవి నుంచి తొలగించగలము. చీఫ్ ఎలక్షన్ కమిషనర్ కాకుండా మిగతా ఎలక్షన్ కమిషనర్స్కి కూడా ఒక టెన్యూర్ అంటే పదవీ భద్రత రాజ్యాంగం కల్పిస్తుంది. 1991లో పార్లమెంట్ ఎన్నికల కమిషనర్ సేవా నిబంధనలను తీసుకొచ్చింది. ఈ సేవా నిబంధనల ప్రకారం ప్రధాన ఎన్నికల కమిషనర్ మరి ఎన్నికల కమిషనర్ వేతనాన్ని సుప్రీంకోర్టు న్యాయమూర్తి వేతనం వలె ఈక్వల్గా ఉంది. ఈ చట్టం నియామక ప్రక్రియ గురించి మాట్లాడలేదు. అందుకని ఇప్పటిదాకా ఈ నియామకం మాత్రం రాష్ట్రపతి అంటే president on aid and advice of council of ministers మీదుగానే జరుగుతుంది. ఇతర ఎన్నికల కమిషనర్లు నియామకం స్వేచ్ఛ నిబంధనలు 2023లో రాజ్యసభలో ప్రవేశపెట్టారు. ఈ కొత్త చట్టం 1991 చట్టాన్ని రద్దు చేస్తుంది. మరి నియామక ప్రక్రియలో కొన్ని మార్పులు తీసుకొచ్చింది. ప్రధాన ఎన్నికల కమిషనర్ మరి ఎన్నికల కమిషనర్ సేవా సెలక్షన్ కమిటీలో ప్రధానమంత్రి, కేబినెట్ మంత్రి మరి లోక్సభలో ప్రతిపక్ష నాయకులు అంటే leader of opposition. Leader of opposition లేకపోతే అన్నిటికన్నా పెద్ద పార్టీ, ఏకైక అతి పెద్ద పార్టీ యొక్క లీడర్ని సెలక్షన్ కమిటీలో ఉంచుతారు. ఈ చట్టం అరూప్ బురన్వాల్లో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు తర్వాత తీసుకొచ్చిన చట్టం. సుప్రీంకోర్టు జడ్జ్మెంట్లో రాజ్యాంగ నిర్మాతలు Election Commission రాజకీయ ప్రభావాలు మరియు స్థానిక ఒత్తిళ్లకు అంటే లోకల్ ఇంట్రెస్ట్కి ఒత్తిడిలో పనిచేయకూడదని, వాటికి అతీతంగా స్వతంత్రంగా నిష్పక్షపాతంగా పనిచేయాలనేది ఒక ప్రధాన లక్షణంగా పెట్టున్నారు. కమిషన్ విధులకు అవసరమైన సిబ్బందిని అందించడానికి రాష్ట్రపతి లేదా గవర్నర్ బాధ్యత వహిస్తారు.
ఎన్నికల సమయంలో శాంతి భద్రతలు సమస్యలు పరిష్కరించడానికి తగిన చర్యలకు సంబంధించిన పవర్స్ అన్నీ ఎన్నికల కమిషనర్కి ఉంటుంది. అయితే ప్రభుత్వాలు ఎన్నికల కమీషన్ మధ్యలో ఏదైనా భిన్నాభిప్రాయాలు వస్తే ఎలక్షన్ కమిషన్దే పై చేయి ఉంటుందని కోర్టు తీర్పులు ఉన్నాయి. Election Commission అధికారాల గురించి ఆలోచిస్తే ఎన్నికల సంఘం పరిపాలన మరి న్యాయపరమైన రెండు అధికారాలు కలిగి ఉన్నాయి. అవి ఏమిటంటే పార్టీ సింబల్స్ మరి అర్హతలు అంటే ఎలిజిబిలిటీ అండ్ డిస్క్వాలిఫికేషన్స్. ఈ విషయాలన్నింటినీ జ్యుడిషియల్ వింగ్స్ లాగా, జ్యుడిషియల్ పవర్స్ లాగా మనం చూస్తాం. అవినీతి కార్యకలాపాలకి పాల్పడిన వ్యక్తుల కేసులను మూల్యాంకనం చేయడం మరి వారు అనర్హులుగా ఉండేలాగా చేయడం అనేది ఎన్నికల కమీషన్ యొక్క బాధ్యత. ఇలాంటి విషయాల్లో కమిషన్ అభిప్రాయానికి రాష్ట్రపతి కూడా కట్టుబడి ఉండాలి. ఎన్నికల ఖర్చులను నివేదించడంలో విఫలమైన అభ్యర్థిని అనర్హులుగా ప్రకటించే అధికారం కూడా కమిషన్కి ఉంది. కమిషన్ తీసుకున్న నిర్ణయాలను కోర్టు ద్వారా సమీక్ష చేయవచ్చు. ఎలక్టోరల్ రోల్ తయారీ మరి అన్ని స్థాయిలో ప్రభుత్వ ఎన్నికలు నిర్వహణపై పర్యవేక్షణ, దిశానిర్దేశత మరి నియంత్రణకు కలిగి ఉన్న అధికారాలు ఆర్టికల్ 324 యొక్క నిబంధనలో ఉన్నాయి. చట్టం ఎప్పుడైనా ఒక విషయం గురించి ఏది చెప్పకపోతే ఆ విషయాల్లో ఎలక్షన్ కమిషన్కి సువోమోటో పవర్స్ కూడా ఉంటాయి. ఉదాహరణకు రీపోల్ ఆదేశాన్ని ఇవ్వడానికి ఎలక్షన్ కమిషన్కి పవర్స్ ఉన్నాయి. ప్రజాప్రతినిధి చట్టం అంటే రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ 1951 ప్రకారం కమిషన్కి గుర్తింపు పొందిన రాజకీయ పార్టీలు అంటే రికగ్నైజ్డ్ రాజకీయ పార్టీల నుండి వాటి ఎలక్షన్ సింబల్స్ని ఉపసంహరించుకోవడం కానీ లేక కేటాయించడం కానీ రెండు అధికారాలు ఎలక్షన్ కమిషన్కు ఉన్నాయి. అలాగే పార్టీల విలీనాలు లేక విభజనలు ఈ విషయాల్లో కూడా ఎలక్షన్ కమిషన్కే పవర్స్ ఉన్నాయి. ఎన్నికల ప్రక్రియకు ఆటంకం కలిగించే అవాంతరాలు ఏర్పడితే కమిషన్ ఎన్నికలను వాయిదా వేయచ్చు. రద్దు చేసే పవర్ మాత్రం ఎన్నికల కమిషన్కి లేదు. అధికారులను కలిగి ఉండి మరి స్వేచ్ఛగా నిష్పక్షపాతంగా ఎన్నికలు జరిగే ఆదేశాలు జారీ చేయడానికి ఎలక్షన్ కమిషన్కి పవర్స్ ఉన్నాయి. ఎన్నికల సంఘం ప్రజాస్వామ్య ప్రక్రియను సులభతరం చేయడానికి అనేక కార్యక్రమాలను చేపట్టింది. ఓటర్ ఎడ్యుకేషన్ కానీ, లేదా ఓటుని వేయమని జనాలని ప్రోత్సహించడం కానీ, అంటే ఎలక్టోరల్ పార్టిసిపేషన్ని ఇంక్రీజ్ చేయడానికి Election Commission చాలా స్టెప్స్ తీసుకుంది. అయితే ఓటు వేసే హక్కు ప్రాథమిక హక్కు అవునా కాదా, లేకుంటే ఒక స్టాచ్యుటరీ అంటే చట్టం కింద వచ్చే హక్కే అయినప్పటికీ ఇది ఒక చాలా విలువైన హక్కు అని చెప్పి ఓటర్ ఎడ్యుకేషన్ని Election Commission చాలా ప్రోత్సహిస్తోంది. పొలిటికల్ ఫైనాన్స్ మీద కూడా Election Commission సుప్రీంకోర్టులో అఫిడవిట్లు వేసింది. పొలిటికల్ ఫైనాన్స్ అంటే పొలిటికల్ పార్టీస్ని ఎవరైతే విరాళాలు ఇస్తున్నారో ఆ ఇన్ఫర్మేషన్ని డిస్క్లోజ్ చేయాల్సిన అవసరం ఉందని Election Commission పిటిషన్ వేసింది. ఈ మధ్యకాలంలో ఈ ఎలక్టోరల్ ఫైనాన్స్ మీద కొన్ని మార్పులు తెశారు. కంపెనీస్ యాక్ట్ అంటే కంపెనీ చట్టానికి, పైగా FCRA అంటే ఫారిన్ కాంట్రిబ్యూషన్ రెగ్యులేషన్ చట్టంలో కొన్ని మార్పులు తెచ్చి ఎనానిమస్గా అంటే పేరు చెప్పకుండా డొనేషన్లు ఇచ్చే అవకాశాన్ని చట్టం కల్పించింది. కానీ ఆ ప్రక్రియలో ఇప్పుడు బయట నుంచి వస్తుందా డొనేషన్, లేకుంటే లోకల్ కంపెనీస్ ఇస్తున్నాయా, అంటే ఇండియన్ కంపెనీసే ఇస్తున్నాయా అనేది నిష్పాక్షికంగా జరగట్లేదని చెప్పి ఎన్నికల కమిషన్ భావిస్తోంది. ఎలక్టోరల్ బాండ్స్ కేసులో Election Commission ఒక అఫిడవిట్ ఇచ్చినప్పుడు ఎలక్షన్స్ని ఫ్రీ అండ్ ఫేర్గా ఎలాంటి శక్తులకు లోబడి ఉండకుండా ఎన్నికలు జరగాలని ఎన్నికల కమిషన్ చాలా స్టెప్స్ తీసుకుందని చెప్పి ఎన్నికల కమిషన్ సుప్రీంకోర్టు ముందు చెప్పింది. రాజకీయ పార్టీ వివరాలు, ఖర్చులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్, పైగా రాజకీయాల్లో నించిన వాళ్ళ క్రిమినల్ యాంటిసిడెంట్స్ గురించి డిస్క్లోజర్స్ చేయడం, వాళ్ళ ఎసెట్స్ గురించి డిస్క్లోజ్ చేయడం అనేది రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద Election Commission కూడా ఎలక్షన్స్ని ట్రాన్స్పరెంట్గా ఉంచాల్సిన అవసరం ఉంది కాబట్టి Election Commission ఈ విధంగా చాలా చర్యలు తీసుకుంది. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 103ని చూస్తే Election Commission యొక్క ప్రత్యేకత కూడా మనకు కనిపిస్తుంది. ఈ ఆర్టికల్ ప్రకారం మంత్రుల డిస్క్వాలిఫికేషన్ విషయంలో రాష్ట్రపతి, గవర్నర్ Election Commission సలహా మేరకే పనిచేయాలని చెప్పి రాజ్యాంగంలో సూచించబడింది.
2004లో ఎన్నికల కమిషన్ కొన్ని సంస్కరణలు అంటే రిఫార్మ్స్ని ప్రతిపాదించింది. ఇందులో అభ్యర్థులు తమ నేర పూర్వ చరిత్రను మరి ఆస్తుల వివరాలను అఫిడవిట్ ద్వారా దాఖలు చేయాల్సిన అవసరం గురించి Election Commission ఇన్సిస్ట్ చేసింది. 2004లో ఎన్నికల సంఘం చట్టం మరియు న్యాయ మంత్రిత్వ శాఖతో పాటు కలిసి ఓటు వేయకుండా ఉండే అధికారాన్ని కూడా గుర్తించింది. అంటే ఓటు వేసే అధికారం ఎలాగైతే మనం స్టాట్యూట్లో అంటే రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్లో ప్రొవైడ్ చేశామో, అలాగే అభ్యర్థుల మీద నమ్మకం లేకపోతే ఓటు వేయకుండా అంటే నోటా అధికారం కూడా Election Commission ప్రవేశపెట్టింది. దాని ఉద్దేశం ఏంటంటే ఎలక్షన్లలో పొలిటికల్ పార్టీస్కి కొంత అకౌంటబిలిటీ వస్తుందని చెప్పి Election Commission యొక్క ఉద్దేశం. ఇది ప్రజాస్వామ్యాన్ని ప్రోత్సహించే చర్యలాగా Election Commission భావిస్తుంది. ఈ విషయంపై లిటిగేషన్ అయిన సుప్రీంకోర్టు కూడా ఈ అధికారాన్ని అమలు చేయాలని చెప్పి ఎలక్షన్ కమిషన్కి సూచించింది. స్వతంత్రంగా, నిజాయితీగా, సమర్థత గల ఒక ఇన్స్టిట్యూషన్, పైగా న్యాయమైన ఎన్నికల కమిషన్ చట్టబద్ధమైన పాలనకి ఒక చాలా ముఖ్యమైన ఇన్స్టిట్యూషన్. చట్టబద్ధ పాలన అంటే మనం రూల్ ఆఫ్ లా గురించి మాట్లాడతాం కదా. అంటే అసలు రూల్ ఆఫ్ లా ఎస్టాబ్లిష్ చేయడానికి చట్టాలను రూపొందించేవారు స్వేచ్ఛగా మరి నిష్పక్షపాతంగా ఎన్నికై పడితే తప్ప ఒక లెజిస్లేచర్ ఫామ్ అవ్వదు. అలాంటి లెజిస్లేచర్ లేకపోతే మనకి మంచి చట్టాలు రావు. అందుకని ఎన్నికలు సరిగ్గా జరగాలంటే ఎన్నికల సంఘం ఒక ప్రొఫెషనల్ బాడీ లాగా, ఒక ట్రాన్స్పరెంట్ బాడీ లాగా, ఒక ఎఫెక్టివ్ బాడీ లాగా పనిచేయాల్సిన అవసరం చాలా ఉంది. కాబట్టి ఎన్నికల సంఘం తన కీలక పాత్రను నెరవేర్చడానికి స్వతంత్రంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎన్నికల సంఘం అధికార విభజన భావనకు దోహదపడుతుంది. అధికార విభజన అంటే మనం సెపరేషన్ ఆఫ్ పవర్స్ గురించి మాట్లాడతాం. మనం మామూలుగా సెపరేషన్ ఆఫ్ పవర్స్ మాట్లాడినప్పుడు చట్టసభలు, ప్రభుత్వం, న్యాయ సంస్థల గురించి సెపరేషన్ ఉండాలని మనం మాట్లాడతాం. కానీ ఒక ఇండిపెండెంట్ ఇన్స్టిట్యూషన్, ఇప్పుడు మనం Election Commission ఒక కాన్స్టిట్యూషనల్ బాడీ లాగా మనం చూసినప్పుడు ఈ మూడిటికి అతీతంగా కూడా ఉండి లోపడకుండా పనిచేయాల్సిన అవసరం కూడా ఉందని మనం ఎలక్షన్ కమిషన్ని చూస్తే తెలుస్తుంది. అందుకనే ఎలక్షన్ కమిషన్స్ని ఒక వాచ్ డాగ్ ఇన్స్టిట్యూషన్స్ అని మనం పేర్కొంటాం.
ఎన్నికల సంఘం వంటి స్వతంత్ర ప్రొఫెషనల్ అంటే వృత్తిపరమైన సంస్థల ద్వారా సెపరేషన్ ఆఫ్ పవర్స్ యొక్క మన ఉద్దేశాలు, అంటే ఇప్పుడు సెపరేషన్ ఆఫ్ పవర్స్ ఉద్దేశం ఏంటంటే కాన్సన్ట్రేషన్ ఆఫ్ పవర్ అవ్వకూడదని, అధికార దుర్వినియోగం అవ్వకూడదని. అలాంటి విలువలని మనం ఒక ఇండిపెండెంట్ Election Commission ద్వారా కూడా సాధించవచ్చు అనేది భారత రాజ్యాంగంలో మనం ఉన్న ప్రొవిజన్స్ చూస్తే తెలుస్తుంది. అయితే ఇవాళ ఎపిసోడ్లో మనం ఎలక్షన్ కమిషన్స్ గురించి తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ ఎపిసోడ్లో మనం వేరే విషయం గురించి మాట్లాడదాం.